Team India teenage sensation Vaibhav Suryavanshi చరిత్ర సృష్టించాడు. అండర్-19 ప్రపంచ కప్ ఫైనల్లో అత్యంత వేగంగా సెంచరీ బాదిన తొలి బ్యాటర్గా నిలిచాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న ఫైనల్లో 55 బంతుల్లో సెంచరీ చేయడం ద్వారా Vaibhav Suryavanshi ఈ ఫీట్ సాధించాడు. అండర్-19 ప్రపంచ కప్ ఫైనల్లో సెంచరీ బాదిన అత్యంత పిన్న వయస్కుడు కూడా Vaibhav Suryavanshi కావడం గమనార్హం. 14 ఏళ్ల వయసులోనే Vaibhav Suryavanshi ఈ ఫీట్ సాధించాడు. ఈ విధ్వంసకర శతకంతో అరుదైన రికార్డ్స్ ని వైభవ్ తన పేరిట లిఖించుకున్నాడు. ఐసీసీ టోర్నీల చరిత్రలోనే ఫైనల్లో అత్యంత వేగంగా సెంచరీ బాదిన బ్యాటర్గా కూడా వైభవ్ రికార్డుకెక్కాడు. పురుషుల, మహిళల ఐసీసీ టోర్నీల ఫైనల్లోనూ Vaibhav Suryavanshi కంటే వేగంగా ఎవరూ శతకం సాధించలేదు. అండర్-19 ప్రపంచ కప్ చరిత్రలోనే అత్యంత వేగంగా శతకం బాదిన రెండో బ్యాటర్గా వైభవ్ నిలిచాడు. అండర్-19 ప్రపంచ కప్ లో అత్యంత వేగవంతమైన సెంచరీలు సాధించిన బ్యాట్స్మెన్ వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ will మాలాజుక్ 2026లో జపాన్తో జరిగిన మ్యాచ్లో 51 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. భారత బ్యాట్స్మెన్ Vaibhav Suryavanshi 2026లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో 55 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. పాకిస్తాన్ బ్యాట్స్మెన్ కాసిం అక్రమ్ 2022లో శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో 63 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ బెన్ మేయస్ 2026లో స్కాట్లాండ్తో జరిగిన మ్యాచ్లో 65 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. భారత బ్యాట్స్మెన్ రాజ్ బవా 2022లో ఉగాండాతో జరిగిన మ్యాచ్లో 69 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. అండర్-19 ప్రపంచ కప్ ఫైనల్స్ చరిత్రలోనే అత్యధిక వ్యక్తిగత స్కోర్ నమోదు చేసిన బ్యాటర్గా కూడా Vaibhav Suryavanshi చరిత్రకెక్కాడు. ఈ ఫీట్ సాధించిన మూడో భారత బ్యాటర్గా కూడా వైభవ్ నిలిచాడు. అతని కంటే ముందు ఉన్మక్త చంద్, మన్జోత్ కల్రా ఫైనల్లో భారత్ తరపున శతకాలు నమోదు చేశారు. అండర్-19 ప్రపంచ కప్ చరిత్రలోనే అత్యంత వేగంగా 150 పరుగులు చేసిన బ్యాటర్గా కూడా Vaibhav Suryavanshi రికార్డుకెక్కాడు. ఇక అండర్-19 ప్రపంచ కప్ ఫైనల్స్ లో సెంచరీలు సాధించిన బ్యాట్స్మెన్ వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. భారత బ్యాట్స్మెన్ Vaibhav Suryavanshi ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో 2026లో 175 పరుగులు సాధించాడు. భారత బ్యాట్స్మెన్ ఉన్మక్త్ చంద్ 2012లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో 111 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ బ్రెట్ విలియమ్స్ 1988లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో 108 పరుగులు సాధించాడు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ స్టీఫెన్ పీటర్స్ 1998లో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో 107 పరుగులు సాధించాడు. భారత బ్యాట్స్మెన్ మంజోత్ కల్రా 2018లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో 101 పరుగులు సాధించి నాటౌట్గా నిలిచాడు. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ జెరార్డ్ బుర్కే 2002లో సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో 100 పరుగులు సాధించి నాటౌట్గా నిలిచాడు. ఇక ఈ మ్యాచ్లో Vaibhav Suryavanshi తన విశ్వరూపం చూపించాడు. 15 సిక్స్లు, 15 ఫోర్లతో ఇంగ్లాండ్ బౌలర్స్ ని ఊచకోత కోశాడు. ఈ మ్యాచ్లో 32 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న Vaibhav Suryavanshi మరో 23 బంతుల వ్యవధిలోనే శతకాన్ని అందుకున్నాడు. మరో 16 బంతుల వ్యవధిలోనే 150 పరుగుల మార్కుని దాటాడు. డబుల్ సెంచరీ దిశగా సాగిన అతన్ని ఇంగ్లాండ్ బౌలర్ మన్నీ లమ్స్డెన్ క్యాచ్అవుట్ గా పెవిలియన్ చేర్చాడు.